ఫ్రెండ్స్, బీచ్లోనే కాదు, బీచ్ రోడ్లో కూడా ఎంటర్టైన్మెంట్ మామూలుగా లేదనమాట. బీచ్కి ఆనుకునే ఒక రోడ్డు ఉంటుంది పుకెట్లో. ఈ రోడ్లో అనమాట ఇవన్నీ కూడా ఎంటర్టైన్మెంట్కి సంబంధించినటువంటి యాక్టివిటీసే. పబ్బులు అంటారు ఈ పబ్స్ అంటే. మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటే పక్కన ఉంటాయి మసాజ్ సెంటర్లు. ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ అయింది, ఇంక ఇప్పుడే మొదలవుతుంది మసాజ్లు. అన్ని రకాల మసాజులు చేయబడు. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే సీ ఫుడ్ కూడా భలే ఉంది ఫ్రెండ్స్. అంటే మనకు తెలియని రకరకాల ఫిషెస్, రకరకాలుగా సముద్రంలో సంబంధించినవి ఏంటేంటో పెట్టారు ఇక్కడ. ఇవేంటంటే లైవ్లో మనకి ఏది కావాలంటే అది అక్కడే కుకింగ్ చేసి ఇచ్చేస్తున్నారు అనమాట. అది వాటిని అలా ఐస్ వేసి స్టోర్ చేస్తున్నారు చూడండి. ఇవన్నీ కూడా వీటిల్లో కొన్ని మాత్రం నేను ఐడెంటిఫై చేయగలిగాను, ఈ ఫ్రాన్స్ ఫిష్, తర్వాత క్రాబ్స్ ఇలాంటివి. కానీ ఈ ఎక్వేరియంలో కనిపించే రెడ్ ఫిష్లు కూడా తినేస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. వీళ్ళన్నీ తినేస్తారు మామూలుగా కాదు. ఇవన్నీ పబ్స్ అన్నమాట. ఈ పబ్స్లో ఏంటంటే మనం ఏదైనా ఒక బీర్ తీసుకుంటే అక్కడ మనతో పాటు ఆ పబ్బోడు ఒక అమ్మాయిని కూడా మన పక్కన ఎంటర్టైన్మెంట్ కోసం కూర్చోబెడతాడు. ఆ అమ్మాయి మనతో మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఒక బీర్ కోసం వెళ్ళిన వాళ్ళు ఆటోమేటిక్గా మూడు నాలుగు బీర్లు అలాగా తీసుకుంటారన్నమాట. వాళ్ళ బిజినెస్ టెక్నిక్ అది. అందుకని కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనం అక్కడ కూర్చోవాలన్నమాట. ఎంటర్టైన్మెంట్ కావాలనుకున్న వాళ్ళు వాడు పెద్ద ప్రాబ్లం లేదనుకోండి. అంటే ఇక్కడ చాలా ప్రొఫెషనల్గా ఉంటారనమాట. వాళ్ళేమి అంటే చీటింగ్ అంతా చేయరు, చాలా ప్రొఫెషనల్గా ఉంటారు, చాలా బాగా ఎంటర్టైన్ చేస్తారు కూడా. అలాగే అక్కడ గేమింగ్ కూడా ఉంటుంది లోపల. బోరు కొడితే అమ్మాయితో కూర్చొని మాట్లాడడానికి బోరు కొడితే అమ్మాయి వచ్చి మనతో పాటు గేమ్స్ కూడా ఆడుతుంది అనమాట. ఇలాగా ఇలాంటి ఎంటర్టైన్మెంట్లు బీభత్సం అక్కడ. అందులో బీచ్ రోడ్డు అని తాతగారు చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇలా ఉంటుంది అనమాట బీచ్ రోడ్డు. ఇలాంటి పట్టాయిలో అయితే అసలు కుప్పలు కుప్పలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే లొకేషన్ ఎక్స్ట్రాడినరీ, ఎదురుగా బీచ్, ఇక్కడ పబ్బు. చూడండి, ఇమాజిన్ చేయండి ఎంత బాగుందో. ఇక టైం అవ్వలేదు, ఇప్పుడిప్పుడే బాబాయిలు ఒక్కడొక్కడు వస్తున్నారు. ఇదిగో అందరు ఇప్పుడు వీళ్ళంతా జాయిన్ అవుతారు అనమాట. వెళ్ళి అక్కడ కూర్చుని డ్రింక్ చేస్తూ ఎంజాయ్ చేస్తారనమాట. అక్కడ స్విమ్మింగ్ చేసి వచ్చారు కదా బీచ్లో, వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఈ స్ట్రీట్ ఒకటి ఉందన్నమాట. ఇది పుకెట్లో పటాంగ్ బీచ్ స్ట్రీట్ అనమాట అది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఇప్పుడు ఇంకొక గంట పోతే అప్పుడు సిక్స్ థర్టీ అట్లా అయింది, ఇంకొక వన్ అవర్ పోతే ఇక మామూలుగా ఉండదు ఈ రోడ్డు. ఈ రోడ్డు మొత్తం కూడా ఫుల్ క్రౌడ్, ఎవడికి నచ్చిన ఎంటర్టైన్మెంట్, ఎవడ గోల ఆడేది అనమాట ఈ రోడ్లో. ఇక అంటే నేను బీచ్ కూడా షూట్ చేసుకోవాలని కొంచెం ఎర్లీగా వెళ్ళాను కాబట్టి ఇక్కడ అంత రష్ కనిపించట్లేదు. దీని తర్వాత ఒక వన్ అవర్ తర్వాత మనిషి మనిషి నడవడానికి కూడా ఖాళీ ఉండదు ఈ రోడ్లో. మీరు పుకెట్ వెళ్తే మాత్రం బీచ్ పక్కన ఉన్నటువంటి ఈ రోడ్డును కూడా, ఇది వాకింగ్ స్ట్రీట్, ఇది కూడా అంటే పట్టాయిలో కూడా వాకింగ్ స్ట్రీట్ ఉంది, ఈ స్ట్రీట్ కూడా మీరు వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఎంజాయ్మెంట్కి ఏం కొరత లేదు, ఎవరికి ఏ రేంజ్ ఎంజాయ్మెంట్ కావాలంటే ఆ రేంజ్ ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్.